Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త 13వ అధ్యాయము 3వ వాక్యము నుండి 9వ వాక్యం వరకు. ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరువుదంతులుగాను, ఒకటి ముప్పైదంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శుభనామమున మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గతించిన దినమున మనము త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనము ఏ రీతిగా ఫలించలేదో, తన జీవితంలో ఏ రీతిగా అది ఓడిపోయిందో, దుష్టునికి అవకాశం ఇచ్చి గ్రహింపులేని మనసుతో ఏ విధంగా అది ఫలింపును పొందలేదో మనము ధ్యానం చేశాము. ఈ రోజున రెండవ నేలను గురించి మనం ధ్యానం చేద్దాము. రెండవ నేల రాతి నేల. రాతి నేలన పడినటువంటి విత్తనము అది మన్ను లేనటువంటి ప్రదేశంలో పడినట్లుగా దేవుడు చెప్పాడు. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచిన గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయానని దేవుడు సెలవిచ్చాడు. నా ప్రియ దేవుని జనాంగమా, విత్తనము దేవుని వాక్యానికి సాదృశ్యమని నిన్నటి దినాన మనం ధ్యానం చేశాము. విత్తువాడు యేసుక్రీస్తు ప్రభులవారు. యేసుక్రీస్తు ప్రభులవారు మంచి విత్తనములు మన హృదయములో విత్తుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని ఆయన విత్తన రూపంలో ఉపమాన రీతిగా మనకు బోధించినప్పుడు, విత్తనము దేవుని వాక్యానికి సాదృశ్యమైనప్పుడు, విత్తేవాడు యేసుక్రీస్తు ప్రభువు అయినప్పుడు, ఆ విత్తనము వేరు వేరు చోట్ల పడినట్లుగా మనము చూసాము. మొదటి విత్తనము త్రోవ ప్రక్కన పడినప్పుడు ఆ విత్తనము పక్షులు వచ్చి వాటిని మృంగివేశాయి. పక్షులు సాతాను సమూహానికి, సాతాను సంబంధులకు సాదృశ్యముగా మనము నిన్నటి దినాన ధ్యానం చేశాము. విత్తనము దేవుని వాక్యానికి సాదృశ్యం. విత్తనము విత్తినప్పుడు అది హృదయంలో ప్రవేశించి అది కార్యం చేయటానికి ముందే అపవాది, దుష్టుడైనటువంటి అపవాది వచ్చి దానిని ఎత్తుకుని పోయినట్లుగా త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాన్ని మనము ధ్యానం చేశాము. మన్ను లోతైన రక్షణ అనుభవమునకు సూచనగా చెప్పవచ్చును. మన్ను అనగా మట్టి. లోతైన రక్షణ అనుభవమునకు దానిని సూచనగా చెప్పవచ్చును. సూర్యుడు వేడిమికి సాదృశ్యం, అంటే శ్రమలకు సాదృశ్యం. రాతి నేల, రాయి కఠినత్వానికి సాదృశ్యముగా మనం చెప్పవచ్చును. కఠోరమైనటువంటి బాధ కలిగినప్పుడు మనం సామాన్యంగా అంటుంటాం కదా, ఏమనంటే మనసు రాయి చేసుకో అని. ఏ విధంగా అయితే బాధపడుతూ ఉన్నారో వారితో మనం అంటూ ఉంటాం కదా. సాదృశ్యంగా సామాన్యంగా మనము ఆలోచన చేసినట్లయితే తన కంటి ముందే తనకు అయిన వారు, తనకు నెలవైన వారు, తనకు ఎంతో ఇష్టమైన వారు ఈ లోకాన్ని విడిచినప్పుడు వారు గుండెలు పగిలినట్లుగా, గుండెలు పగిలేటట్లుగా రోదిస్తూ ఉంటారు. అట్లాంటి వారితో అంటుంటారు కదా, మనసు రాయి చేసుకో అని. అంటే రాయి ఎంతో కఠోరమైనటువంటి బాధకు, శ్రమకు, కష్టాలకు సాదృశ్యంగా మనం చెప్పవచ్చు. రాతి వంటి హృదయం అని కొంతమందిని మనం అంటూ ఉంటాం. వారి హృదయము రాతి వంటిది. ఎందుకంటే వారికి కనికరము కానీ, దయ కానీ, కరుణ కానీ వారికి ఉండదు. అట్లాంటి మనస్తత్వం కలిగినటువంటి వారు అనేక మంది దేవుని సన్నిధికి వచ్చి ఆయన విత్తనములు విత్తుతూ ఉన్నప్పుడు ఆ విత్తనము ఒక్కొక్కటి ఆ రాతి నేలన పడినప్పుడు అది ఏ విధంగా ఫలించలేదో ఈ రోజున మనము ధ్యానం చేద్దాము. వేరు ఆత్మీయ ఫలింపుకు సాదృశ్యం. మొక్క ఏపుగా ఎదగాలి అంటే దాని వేరు ఏ విధంగా అయితే మన్నులోనికి చొచ్చుకుపోవాలో అదేవిధంగా విత్తనం అనేటువంటి వాక్యం నీ అంతరంగంలోనికి వెళ్ళాలి. నీ అంతరంగంలోనికి వెళ్ళటమే కాదు, నీ అంతరంగంలో ఉన్నటువంటి హృదయం అనే పలక మీద అది విత్తబడాలి. అప్పుడే నీవు నిజమైన ఫలింపును ఫలిస్తావు. ఇక రాతి నేలను పడిన విత్తనం యొక్క భావాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు వివరించిన దానిని మనము ధ్యానం చేద్దాము.
మత్తయి సువార్త 13వ అధ్యాయము 18వ వచనము నుండి ఆయన ఆ విత్తువానిని గూర్చిన ఆ ఉపమాన భావమును చెప్పారు. రెండవ నేల రాతి నేల. మత్తయి సువార్త 13వ అధ్యాయము 20వ వచనము. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించేటువంటి వాడు. నా ప్రియ దేవుని జనాంగమా, రాతి నేలను విత్తబడిన వాడు ఎలాంటి వాడని చెప్తూ ఉన్నాడంటే దేవుడు, అతడు వాక్యాన్ని వింటాడట. వాక్యాన్ని విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరిస్తాడట. ఎంత సంతోషంతో అంగీకరిస్తాడంటే, ఆహా, ఈరోజు దేవుడు నాతోనే మాట్లాడాడు, ఈ రాతి వంటి హృదయం నాలోనే ఉంది అని అనుకుని మంచి వాక్కులు వినబడినప్పుడు, మంచి వాక్కులు విత్తబడినప్పుడు, సన్నిధిలో దైవజనుని చేత ఆత్మావేశముతో పలకబడినటువంటి ఆ మంచి వాక్కులు ఎప్పుడైతే తన హృదయంలో విత్తబడతాయో సంతోషముతో దానిని అంగీకరిస్తాడట. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడతాడట. నా ప్రియ దేవుని జనాంగమా, ఎంత తొందరగా వాక్యమునకు విధేయత చూపిస్తాడో అంతే స్పీడుగా, అంతే ఆవేశముతో ఆ వాక్యము గురించినటువంటి శ్రమ కానీ హింస కానీ సంభవించినప్పుడు వెంటనే అభ్యంతరపడతాడటండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీవు ఏ రీతిగా వాక్యాన్ని వింటున్నావు? దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి నీవు వాక్యాన్ని స్పీడుగా దానిని గ్రహింపు లేకుండా త్రోవ పక్కన పడినటువంటి విత్తనము ఏ రీతిగా అయితే గ్రహింపు లేకుండా అపవాది చేత ఎత్తుకొని పోబడిందో అదే హృదయముతో గనక వచ్చి నీవు వింటే గనక, రాతి వంటి హృదయముతో వచ్చి దేవుని వాక్యము, మంచి వాక్యాలు వినిపించబడినప్పుడు, మంచి వాక్యము చెప్పబడినప్పుడు దానిని అంగీకరించి వెంటనే యేసయ్యను స్వీకరించేసి ఆ వెను వెంటనే ఏదైనా శ్రమ కానీ ఏదైనా కష్టము కానీ హింస కానీ కలిగినప్పుడు, అబ్బే ఈ వాక్యము నాకు యేసయ్య వద్దు, ఈ వాక్యము వద్దు, యేసయ్య వద్దు అని వెంటనే తిరస్కరించేటువంటి మనస్సు కలిగిన వారు ఈ రోజున అనేక మంది మనకు తారసపడుతూ ఉన్నారు.
ఎంతో తొందరగా యేసయ్యను అంగీకరించడం, అంతే తొందరగా యేసయ్యలో నుండి వెళ్ళిపోవడం ఈనాటి జీవితంలో మనం అనేక మందిని చూస్తూ ఉన్నాము. ఆనాటి యూదా జనాంగము అలాంటి రాతి మనసు కలిగి బ్రతికేటువంటి వారు. అలాంటి వారిని గురించి ఆయన సాదృశ్యంగా చెబుతూ మనకు మాదిరిగా ఈ ఉపమానాన్ని ఉంచి వెళ్ళారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, రాతి నేలను విత్తబడిన వాడు వాక్యమును ఏ రీతిగా వెంటనే విని సంతోషముతో దానిని అంగీకరించాడో అంతే సంతోషముతో దానిని కొనసాగించినట్లయితే తన జీవితంలో ఫలింపు అనేది ఉండేది. కానీ ఎప్పుడైతే ఆ సంతోషముతో ఎప్పుడైతే అతనిలో వేరు అనేటువంటిది లేనందున, వేరు దేనికి సాదృశ్యంగా మనం చెప్పవచ్చు అంటే ఆత్మీయ ఫలింపుకు మనము దానిని సాదృశ్యంగా చెప్పుకున్నాము. ఆత్మీయ ఫలింపు అనేటువంటిది ఎప్పుడు మనకు కలుగుతుందంటే విత్తబడిన విత్తనము మంచి మన్నులోనికి వెళ్ళినప్పుడు, మన్ను ఆత్మీయమైనటువంటి ఫలింపుకు మన్ను మనము దేనికి సాదృశ్యంగా చెప్పాము? రక్షణ అనేటువంటి లోతైన రక్షణ అనుభవమునకు సూచనగా మనం చెప్పుకున్నాము. మన్ను అనేది లోతైన రక్షణ అనుభవంలోనికి తీసుకుని వెళుతుంది. కాబట్టి ఎప్పుడైతే లోతైన రక్షణ అనుభవం అనేటువంటి మన్నులోనికి ఆ విత్తనము విత్తబడుతూ ఉందో అప్పుడు ఆత్మీయమైన ఫలంపు మనకు కలుగుతుందన్నమాట. నా ప్రియ దేవుని జనాంగమా, ఎప్పుడైతే తనలో ఆ వేరు లేనందున ఆత్మీయమైనటువంటి ఫలింపు ఎప్పుడైతే లేదో, ఆ వాక్యము విని వెంటనే దానిని సంతోషముతో అంగీకరించినప్పటికీ అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగుగానే అభ్యంతరపడతాడు. శ్రమ దేనికి సాదృశ్యముగా, హింస దేనికి సాదృశ్యంగా మనం చెప్పవచ్చునంటే, సూర్యుడు ఉదయించినప్పుడు వేరు లేనందున అవి ఎండిపోయాను అని దేవుడు చెప్పాడు కదా. అగ్ని వంటి శ్రమలు, శోధనలు, హింసలు మానవ జీవితంలో కలుగుతూ ఉంటాయి. అవి వాటిని చూసి మనం భయపడి దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకూడదు అని ఈ యొక్క ఉపమాన భావము. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మానవ జీవితంలో అగ్ని వంటి శ్రమలు సంభవిస్తాయి. అయినప్పటికీ నీవు చెదరకూడదు, బెదరకూడదు. ఎందుకంటే నీలో విత్తినటువంటి విత్తనము మంచి విత్తనము. ఆ విత్తినవాడు, దానిని విత్తినవాడు నీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువే కదా.
కాబట్టి అగ్ని వంటి శ్రమలు కలిగినవని నీవు ఆత్మీయ ఫలింపును పోగొట్టుకుంటావా? దేవుడు ఈ రోజున నిన్ను అడుగుతున్నాడు కదా. రాతి నేలను పడినటువంటి విత్తనము ఏ రీతిగా ఫలించలేదో ఇక్కడ మనము తేటగా ధ్యానం చేశాము. కాబట్టి వేరు లేనటువంటి జీవితము, ఆత్మీయ ఫలింపు లేనటువంటి జీవితము ఎంతకాలం జీవిస్తావు? లోతైన రక్షణ అనుభవమును పోగొట్టుకొని ఎంతకాలం నీవు అజ్ఞానిగా బ్రతుకుతావు? గ్రహింపు లేని మనసుతో దుష్టుని యొక్క హృదయాన్ని, దుష్టునికి నీ హృదయాన్ని అప్పగించి ఎంతకాలం నీవు అజ్ఞానిగా బ్రతుకుతావు? దేవుడు నీ కొరకే ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమా, రాతి నేలను విత్తబడిన విత్తనము ఎందుకు ఫలించలేదు అంటే దానిలో వేరు లేదు. ఎందుకంటే ఆత్మీయ ఫలింపు వారికి లేదు. ఆత్మీయ ఫలింపు ఫలించాలి అంటే దేవుని వద్దకు రావాలి, దేవుని మాటలు వినాలి, దేవుని ఆజ్ఞలను పాటించాలి. దేవుని ఆజ్ఞలను ఎప్పుడైతే పాటిస్తావో, ఆయన మాట వింటావో, ఆయన ఆజ్ఞలను పాటించేటువంటి మనసు నీకు వస్తుంది. కాబట్టి నా ప్రియ దేవుని చినాంగమ, ఆత్మీయ ఫలింపు లేని జీవితమును ఎంతకాలము నీవు జీవిస్తావని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. రాతి నేలను పడినటువంటి విత్తనము ఏ రీతిగా ఫలింపును పొందలేదో అలాగుననే నీ జీవితంలో రాతి వంటి హృదయమును తీసివేసి మాంసపు హృదయాన్ని నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున నీ నిర్ణయం ఏమిటి? ఆత్మీయమైన ఫలింపుకు నీవు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నావా? లోతైన రక్షణ అనుభవానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నావా? అయితే దేవుని యొద్ద నీవు మోకరించి ఈ చిన్న ప్రార్థన చేయి. దేవుడు నిన్ను కనికరించి మంచి విత్తనము నీ హృదయంలో విత్తి నీలో ఉన్నటువంటి ఆ రాతి హృదయాన్ని తీసివేసి లోతైన రక్షణ అనుభవంలోనికి నిన్ను నడిపించుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆత్మీయ ఫలింపు ఫలించాలని ఈ లోకంలో ఉన్నటువంటి మానవులైన తన బిడ్డలందరూ కూడా ఆత్మీయమైన ఫలింపు నూరంతలుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా ఫలించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. అయా, మా జీవితంలో మీరు మాకు మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై మీకు స్తోత్రాలు. ఈ రోజున మీరు మాకిచ్చిన ఈ ధ్యానాంశమును అయా మేము వివరించుకొని ఉండగా దీనిలో ఉన్నటువంటి భావాన్ని గ్రహించేటువంటి మనస్సు మాకు అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాము. ఎందరైతే నాయన రాతి వంటి హృదయాన్ని కలిగి విత్తబడినటువంటి నీ మంచి విత్తనాన్ని వారు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఆత్మీయమైనటువంటి ఫలింపు లేక అయా లోతైన రక్షణ అనుభవం లేక ఎంతమంది అయితే దిగజారిపోతూ ఉన్నారో నాయన, విశ్వాస జీవితంలో వారి పడిపోకుండా మీరు విత్తినటువంటి ఆ మంచి విత్తనమును వారి హృదయంలో విత్తుకొని అయా ఆత్మీయమైనటువంటి లోతైన రక్షణ అనుభవంలోనికి వారు వచ్చినట్లుగా వారు ఈ రోజున తీర్మానం చేసుకుంటూ ఉన్నారు. వారు పోగొట్టుకున్నటువంటి ఆత్మీయ ఫలింపును, వారు పోగొట్టుకున్నటువంటి లోతైన రక్షణ అనుభవాన్ని తిరిగి పొందడానికి ఇష్టపడుతూ ఉన్నారు నాయన. ఇదిగో నీ నామం ఎరిగిన వారు అనేక మంది అనేక విధములుగా చెడి పడిపోతూ ఉన్నారు నాయన. ఇదిగో నీవు సజీవుడవైన దేవుడవని, నిజ రక్షకుడవని, మమ్మలను నిత్యము కాపాడుతుండేవాడవని, మాతో మాట్లాడేవాడవని, అయా నీవు మా కొరకు ఈ లోకానికి వచ్చి అయా మా కొరకు నీ యొక్క ప్రాణాన్ని పెట్టి నీ స్వంత రక్తమును ఇచ్చి నాయన క్రయధనముగా మమ్మలను కొనుక్కున్నావని, అయా నీకు మేము అమ్మబడిన వారమని, నీ స్వరక్తము చేత మేము రక్షింపబడిన వారమని వారు గుర్తించి అయా ప్రతినిత్యము కాపాడుతూ ఉన్నటువంటి దేవుడవు నీవేనని, ఈ లోకములో మరి ఏ నామమున రక్షణ కలుగదని, ఏ నామమున మనకు పరలోక రాజ్యము సంభవించదని గుర్తించి ఈ రోజున నైనా మోకరించి ప్రార్థిస్తూ ఉండి వారు చేస్తున్న తీర్మానాన్ని మీరు గమనించమని నైనా మీరు ఆమోదించమని అడుగుచూ ఉన్నాను. ఎందరైతే రాతి వంటి హృదయమును కలిగి ఇంకనూ నీ ఆత్మీయ ఫలింపును పొందకుండా ఆత్మీయమైనటువంటి లోతైన అనుభవము రక్షణ అనుభవంలోనికి రాకుండా ఉన్నారో అట్లాంటి వారందరికీ నాయన నీ రక్షణను రుచి చూపించమని, నీ సువార్త అందని అనేక ప్రాంతాలకు అయా ఇదిగో తండ్రి రక్షింపబడినటువంటి ఆత్మీయ ఫలింపు కలిగినటువంటి ఈ రోజునే ఆత్మీయ ఫలింపును లోతైన రక్షణ అనుభవాన్ని పొంది దానిని అనేక మందికి పంచడానికి నిర్ణయం చేస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ దీవించమని, ఇదిగోనైనా నీవిచ్చిన బహుమానాన్ని పోగొట్టుకొని దుఃఖములో ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులను అయా నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. అయా నీవు చేసేటువంటి మేలులు ఎంతో అద్భుతమైనవి, ఆశ్చర్యకరమైనవి నాయన. మేము ఆశించిన దానిని అయా దుష్టుడైన అపవాది వచ్చి నాయన మేము దానిని స్వీకరించకముందే దానిని ఎత్తుకుని పోతూ ఉన్నాడు. వాడికి అవకాశం ఇవ్వటానికి కారణం ఏమిటి? ఒకవేళ మేమేమైనా దోషము చేసామేమో, మా దోషమును మాకు నీ వాక్యము ద్వారా తెలియచేయమని అడుగుచున్నాము నాయన. నాయనా అలాంటి వేదనలో అయా రోధిస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులను అయా నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. నీవిచ్చేటువంటి ఆ గొప్ప బహుమానమును అయా మంచి విత్తనము నాయనా, మేము మంచి విత్తనము తీసుకోవాలనే ఒకవేళ నీవు మాలో నుండి ఆ చెడ్డదానిని తీసివేసావేమో, అయా నీ వాక్యము ద్వారా వాటిని గ్రహించి మనసు మాకు అనుగ్రహించి అయినా మేము వేదన చెందకుండా మరలా మరలా నిన్ను అడుగుట ద్వారా దానిని పొందుకున్నటకు సహాయము దయచేయమని ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఈ గడియని బట్టి, ఈ నిమిషాన్ని బట్టి, ఈ క్షణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ అయా ఈరోజు నైనా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న నీ బిడ్డలను దీవించండి. మరొక నూతన దయా కిరీటమును వారికి అనుగ్రహించినందుకై మీకు స్తుతులు చెల్లించే వారిగా వారిని మార్చండి. వారి ఆత్మలను రక్షించండి నాయన. నీ సువార్త అనేక పట్టణాలకు, ప్రాంతాలకు నాయన విస్తరించబడాలి. నీ నామం ఎరిగిన వారు అనేక మంది ఈ లోకంలో బ్రతుకుతున్నారు నాయన. ఇదిగో రక్షణ అతి సమీపముగా ఉన్నప్పటికీ దానిని తిరస్కరించే వారు ఎక్కువైపోతూ ఉన్నారు. అయ్యా ఇదిగో రక్షింపబడిన వారు లోకంలో కలిసిపోతూ ఉన్నారు నాయన. రక్షింపబడినటువంటి వారు అనేక మందిని రక్షణలో నడిపించేటువంటి ఆ ఆలోచన వారిలో పుట్టించమని అడుగుచున్నాను. అన్ని విషయాలలో నీవే మహిమ ఘనత ప్రభావంలో పొందుకోమని, నీవు ఉన్నవాడవు అనువాడవని, నామం కలిగిన వాడవని, నీ నామమున రక్షణ కలదని అయా ఇదిగో తండ్రి అనేకులునైనా నీ నామమును విశ్వసించి నీ నామమును అంగీకరించి నీలోనికి వచ్చి నిన్ను గనపరిచేటువంటి ఆ గొప్ప సమయాలను, ఆ గొప్ప సాదృశ్యాలను మేము చూచినట్లుగా అయా ఇదిగో అనేక మందిని లేవనెత్తమని, ముఖ్యంగా తండ్రి యవన బిడ్డలను, అయా యవన సహోదరులను నాయన మీరు లేవనెత్తండి. వారు సువార్త పనిలోనైనా నీ వాక్యమును ప్రచురించేవారిగా, నీ వాక్యమును ప్రకటించేటువంటి మనసును వారికి పుట్టించమని, ఈ లోకములో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి చెడ్డ ఆలోచనలు కానీ చెడ్డ తలంపులు కానీ వారిలో కలగకుండా అపవాదిని గద్దించమని అడుగుచున్నాను నాయన. ఈరోజు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి అయ్యా మా ప్రయాణాలను, ప్రయత్నాలను సమస్తమును సఫలపరిచి నీ దూతల కాపుదల మాకు అనుగ్రహించి నీవే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.